హలో అండి, గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వంకాయ తీసుకొని అట్లా 4 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోండి.
వంకాయ ముక్కలు అయితే ఇట్లా కోసి పెట్టుకోవాలండి. ఇట్లా పైన కొంచెం కట్ చేసేసి ఇది ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి.
పైన అట్లానే కొస కట్ చేసి పెట్టుకోండి. ఇట్లా కట్ చేసి వేసి పెట్టుకోండి. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లము, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగం వీటన్నిటిని పచ్చి మిక్సీలో వేసేసుకొని పొడి కొట్టేసుకున్నాము. ఈలోపు oil వేడి చేసుకొని అందులో వంకాయలు వేసేసుకోండి. వంకాయలు ఇట్లా వేగుతూ ఉంటే కొంచెం ఫ్రై చేసుకోండి. ఈలోపు ఇందాక మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా, వాటిలో ఆ మసాలాలో 3 టమోటాలు, 3 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని ఆ మసాలాలో వేసేసుకోండి. ఇట్లా వేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి ఇట్లా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు వంకాయలు వేగిపోయినాయి. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే వేగిపోతాయండి. సేమ్ అదే ఆయిల్లో ఈ పేస్ట్ని వేసేసి చిన్నగా కలిపేసేయండి. oil పైకి అంటే కొంచెం పేస్ట్ వేసేసాక ఆ గిన్నె కొంచెం వాటర్ పోసేసి ఇందులో వేసేసేయండి. జాగ్రత్త అండి, అది పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో అట్లా పెట్టేసి oil పైకి తేలేంత వరకు ఉడికించాలి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూసారా, ఇట్లా మధ్య మధ్యలో కలిపేసుకొని oil పైకి వచ్చాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు వేసేసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసేయండి. సో మళ్ళీ అట్లా మధ్య మధ్యలో ఇప్పుడు కూడా కొంచెం కలుపుకుంటే ఈ గ్రేవీ మొత్తం ఆ వంకాయలకు పట్టి మంచి టేస్ట్ వస్తుంది. సో చివరగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దింపేసుకోవడమే. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.